మొత్తం బిల్ ఎంత అయిందో పంపించరా.
ఒరే పాచి, నీ కొడుకు పుడితే ఎవరి పేరు పెట్టుకుంటావు?
ఇంకెవర్రా, సింహం బాలకృష్ణ పేరు పెట్టుకుంటా.
మరి కూతురు పుడితే?
ఐశ్వర్య రాయ్.
చా రే, మరి అటు ఇటు కాకుండా పుడితే ఏం చేస్తావురా?
చేతి నీ పేరే.
అమ్మని
ట్విస్ట్ అదిరిందిరా మావా. వాడు మన రవిగడ్ కదా?
అవును
రవిగడే.
Hi Subbu.
Hi రా.
హాయ్. హాయ్ రా.
హాయ్ రవి.
రే రవి, నీకు నీరజ తెలుసా?
ఏ నీరజ?
అదే నువ్వు ఇప్పుడు డ్రాప్ చేసావే ఆ నీరజ.
నేను బైక్ మీద డ్రాప్ చేశానా? రే, మీరు ఎవరిని చూసి ఎవరు అనుకున్నారో.
అరే అది కాదు
రే, ఆ మ్యాటర్ వదిలేండి. సరేరా, నేను వస్తాను, బాయ్.
బాయ్.
బాయ్ రా రవి, టేక్ కేర్.
ఓకేరా,
రే పాచి, బాయ్.
బాయ్ రా.
రై, నువ్వు ఇప్పుడు డ్రాప్ చేసిన అమ్మాయి నీరజే కదా? మరి సుబ్బుగారితో అలా ఎందుకు చెప్పావు?
రే, నేను ఫ్రెండ్గా వాడి కోసం పని చేయాలనుకుని ఈ రోజు నీరజని పరిచయం చేసుకున్నాను.
ఏంట్రా అది?
చెప్తాను రారా.
ఏమైంది?
ఎవరో ఆవారగాడు కావాలని నా చున్నీ తొక్కాడు. వాడు మొహం పగలగొట్టాను.
కత్తి లాంటి ఫిగర్రా, దాన్ని చున్నీ తొక్కితే కాలు స్లిప్ నా గుండెల మీద పడుతుంది అనుకున్నాను. ఛే,
నీ ప్లాన్ మిస్ అయ్యి ఎవడో అమాయకుడి చెంప ఫైర్ అయిందిరా.
చూసావా, మనకేదో జరిగిపోయిందని అపార్థం చేసుకుని ఆవేశం తెచ్చుకునే ముందు మనం ఒక్క క్షణం ఆగి ఆలోచించగలిగితే మన మూలంగా ఎవ్వరు బాధపడరు కుసుమా.
సారీ, ఏ తప్పైపోయింది.
తప్పు జరిగాక ఒక చిన్న పదం సారీ, దాంతో మనం తప్పుకుంటాం. కానీ కానీ అవతల వాళ్ళు ఎంత బాధపడతారో ఆలోచించాం. పద,
మళ్ళీ వస్తాను.
అలాగే.
Excuse me.
అరే మీరా?
అరే
How are you?
మీరేంటి ఇక్కడ?
ఈ షాప్ ఓనర్ నా ఫ్రెండ్ అండి.
ఓ.
వాడు బయటికి వెళ్ళాడంట, మళ్ళీ వద్దామని వెళ్తున్నాను.
అండ్ దీని తరపున నేను సారీ చెప్తున్నాను.
అయితే ఆ సీన్ మీరు చూసారనమాట. ఏం పర్లేదండి, తను నేను అనుకుంది ఇప్పుడు నేను కాదని తెలిసిపోయింది కాబట్టి ప్రాబ్లం సాల్వ్డ్.
నిజం చెప్పండి, దీని మీద మీకు కోపం లేదా?
నా చెంప పగిలిన ఆ క్షణం మాత్రం ఆవేశం వచ్చింది, కానీ కంట్రోల్ చేసుకున్నాను. హలో, ఏంటి అలా చూస్తున్నారు?
గ్రేట్, మీ ఓపిక నాకు నచ్చింది.
అలా అని మీరు కొడతారేంటి?
చీచీ లేదండి, మీలాగే ప్రతి ఒక్కరూ ఆవేశాన్ని ఒక్క క్షణం ఆపుకుంటే ఎన్నో ఆనందాలు జరగకుండా ఉంటాయి.
ఆ గ్రేట్నెస్ నాది కాదండి, నా ఫ్రెండ్ the great బాలసుబ్రహ్మణ్యంది.
బాలసుబ్రహ్మణ్యమా?
ఎస్, నేను మొదట్లో చాలా ఎమోషనల్గా ఉండేవాణ్ణి. ఇంట్లో అన్నం పెట్టడం కాస్త ఆలస్యమైనా ప్లేటు విసిరికొట్టేవాణ్ణి. అలాంటిది వాడితో స్నేహం చేశాక అలాంటి అవలక్షణాలన్నీ చొక్కా తీసినట్టుగా తీసిపారేశా.
అలాగా?
మీకు విషయం తెలుసా, మా కాలేజీ మొత్తానికి వాడంటే చాలా ఇష్టం అండి.
Is it? అతనిలోని అంత గ్రేట్నెస్ ఏమిటి?
My God. ఏమండి ఏమండి సార్ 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 ఇమీడియట్గా స్ట్రెచర్ తెప్పించండి సార్. ఈ అమ్మాయిని ఎమర్జెన్సీ వార్డులో చేర్పించాలి.
ఏంటే?
రై, అలా కలుపుకి చూస్తావేంట్రా? అక్కడ రక్తం కారిపోతుంటే కనిపించట్లేదా?
ఏంటి అరుస్తావేంటి? ఇది హాస్పిటల్, సైలెన్స్.
రేయ్, అక్కడ పేషెంట్ చావు బతుకులో ఉంటే పాన్ పరాగ్ నవ్వులతో సైలెన్స్ అంటావేంట్రా బుద్ధి లేకుండా?
ఇది యాక్సిడెంట్ కేసు, పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ చేసిరా, అప్పుడు జాయిన్ చేసుకుంటాం.
ఆ లోపు అమ్మాయి ప్రాణం పోతుంది తెలుసా?
ఆ పోనీవయ్యా, హాస్పిటల్కి ఎంతో మంది వస్తూ ఉంటారు, చస్తూ ఉంటారు, ఒకళ్ళు పోతే ఏంటంట?
ఇదే పరిస్థితి నీ తల్లికో నీ పెళ్ళానికో వస్తే తెలుస్తుందిరా.
What happened?
Doctor గారు దయచేసి కాపాడండి సార్. ఈ అమ్మాయి ఈ అమ్మాయి ప్రాణం పోయేటట్టుంది సార్. సార్ సార్ ఎలాగైనా సేవ్ చేయండి sir, please sir.
It's okay, it's okay. ఇంతకీ ఈ అమ్మాయికి నువ్వేమవుతావు?
దారిని వెళ్ళే మనిషిని అవుతాను. రోడ్డు మీద యాక్సిడెంట్ అయిపోయి ఉంటే నేను తీసుకొచ్చాను సార్. అసలు ఈ అమ్మాయి ఎవరు కూడా నాకు తెలియదు సార్. సార్ రేపు పొద్దున ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే నేనున్నాను సార్.
అలాగే అలాగే, మా ఫార్మాలిటీస్ రూల్స్ మాకుంటాయి కదా. హాస్పిటల్లో ఇలా అనవసరంగా అరిచి గగ్గులు పెడితే ఎలా?
సార్ రూల్స్ ఫార్మాలిటీస్ అనేవి మనిషి కోసం మనిషి తయారు చేసుకున్నాం సార్. మన కోసం రూల్స్ కానీ రూల్స్ కోసం మనం కాదు కదా సార్. సార్ అయినా ప్రాణం కన్నా ముఖ్యం ఏది కాదు కదా సార్. సార్ ప్లీజ్ ఈ అమ్మాయిని త్వరగా సేవ్ చేయండి సార్. ఈ అమ్మాయికి ఏమైనా ఆ బాధ్యత నాదే sir. Sir, I'm Bal Subrahmanyam, son of Jayaram, house number three fifty two, S R Nagar.
Okay, cool down, cool down. మీ వివరాలు రిసెప్షన్లో రాసివ్వండి. కమాన్, ఈ పేషెంట్ని ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళు.
Okay sir.
Doctor, reports.
How is she?
She all right doctor.
అరే, ఈ అమ్మాయి జీకే కూతురు లాగుందే.
అంటే ఇండస్ట్రియలిస్ట్ జీకే గారు కూతురా?
హలో జీకే, నువ్వు అర్జెంటుగా బయలుదేరి హాస్పిటల్కి రా. రా చెప్తాను.
ఏందా అంత అర్జెంటుగా రమ్మన్నావా?
మీ అమ్మాయికి చిన్న యాక్సిడెంట్ అయింది.
యాక్సిడెంటా?
కంగారు పడాల్సిన పనేం లేదు, she all right. అవును, నాకు తెలియకుండా అమ్మాయికి పెళ్ళి ఎప్పుడు చేశావు?
పెళ్ళా? పెళ్ళి అవడం ఏందా?
సుజాత ఇప్పుడు గర్భవతి.
ఏమైందే?
రాత్రి రాత్రి వస్తుంటే కంట్రోల్ తప్పి చిన్న యాక్సిడెంట్ అయింది నాన్న.
నేను అడిగేది నీ కడుపులో జరిగిన యాక్సిడెంట్ గురించి. నిన్నే అడిగేది. ఎవడు అతను? నా ప్రశ్నకు సమాధానం నీ ఏడుపు కాదు,
తప్పు అయిపోయింది నాన్న.
చేసేటప్పుడు ఉండాలి. ఎవడు అతను?
బాలసుబ్రహ్మణ్యం అని అతను నేను ప్రేమించుకున్నావు నాన్న.
ఏయ్, ఇక చాలా ఆపు. Balasubrahmanyam, son of Jayaram, door number three fifty two, S R Nagar.
ఎవరు కావాలండి మీకు?
ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం ఎవరు?
మా అబ్బాయే.
కొంచెం పిలుస్తారా?
ఏం జరిగింది ఇన్స్పెక్టర్ గారు?
మీ అబ్బాయి వస్తే తెలుస్తుంది, పిలవండి.
బాలు, ఒరే బాలు.
ఏంటి నాన్న?
నీకోసం పోలీసులు వచ్చారా?
చెప్పండి సార్.
నువ్వేనా బాలసుబ్రహ్మణ్యం?
అవునండి.
జీకే గారు అర్జెంటుగా నిన్ను వెంట పెట్టి తీసుకురమ్మన్నారు.
జీకే గారా? ఆయన ఎవరండి?
సుజాత వాళ్ళ నాన్నగారు.
సుజాత? ఆవిడెవరు
చూడు మిస్టర్ బాలసుబ్రహ్మణ్యం, చాలా పొరపాటు చేస్తున్నావు. మంచి భవిష్యత్తు ఉన్నవాడివి, అనవసరంగా జీవితాన్ని నాశనం చేసుకోవద్దు.
సార్? అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థమవట్లేదండి.
సుబ్రహ్మణ్యం, జీకే చౌదరి గారు అమ్మాయి సుజాతను ప్రేమించి ప్రెగ్నెంట్ చేసి సైలెంట్గా హాస్పిటల్లో జాయిన్ చేస్తే ప్రాబ్లం తీరిపోద్ది అనుకున్నావా? Come on, speak out.
Sir sir రాత్రి ఒక అమ్మాయికి యాక్సిడెంట్ జరిగితే ఆ అమ్మాయి నేనే తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్పించానండి. అంతకుమించి నాకేం డీటెయిల్స్ తెలియవు. ఇప్పుడు మీరు చెప్పాకే అర్థమైంది ఆ అమ్మాయి పేరు సుజాత అని. సార్, ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలా ఉంది సార్?
బాగానే ఉంది.
Thank God.
నీకు అమ్మాయికి ఎటువంటి సంబంధం లేదంటావు?
అవును సార్.
జీకే గారు, అసలు మీ అమ్మాయి తెలియదు అంటున్నాడు, అయినా మీ పేరు చెప్పాను, మీరు కూడా తెలియదు అంటున్నాడు.
విషయం చెప్పు. అయితే వాడికి నా గురించి తెలియాలి.
ఓకే.
రే, ఒకే ఒక్క మాట, మీ అమ్మాయితో తప్పు చేశాను, పెళ్లి చేసుకుంటానని ఒప్పుకొనుంటే నీకు గతి పట్టేది కాదు కదరా. నేనెవరో తెలియదన్నావు, ఒప్పుకుంటా. నా కూతురుతో పడుకునే అదెవరో తెలియదంటావే, ఎట్టారా నిన్ను క్షమించేదే?
సార్, ఇప్పటికే చెప్తున్నాను, మీ అమ్మాయి ఎవరో నాకు తెలియదు.
ఎట్టా నువ్వు మాట వినవరా?